అయ్యా, ఈ రోజు మా బతుకులు మారాలన్నా, మా రాబోయే తరాల యొక్క భవిష్యత్తు మారాలన్నా ఈ రోజు ఆదోని జిల్లా ఈ అవసరం ఈ రోజు మాకు ఎంత ఉంది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కనీస త్రాగునీరు, సాగునీరు లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఎవరైనా ఉందా అంటే అది ఆదోని అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే ఈ రోజు చెప్తా ఉన్నా, అయ్యా, మా ఆదోని ప్రజలు తమ వ్యాధులకు కనీసమైన చికిత్స లేక మా ఆదోని ప్రజలకు ఆదోని నుండి కర్నూలుకు తరలించే సమయంలో ఎంతో మంది తమ ప్రాణాల్ని కోల్పోయిన పరిస్థితులు మేము చూస్తా ఉన్నాము. అదే ఆదోని జిల్లా అయితే మా యొక్క ప్రజల యొక్క ప్రాణాలు మేము కాపాడుకుంటాం. అదే ఆదోని జిల్లా అయితే మాకు కావాల్సిన మెడికల్ ఎక్విప్మెంట్స్ వస్తాయి, మాకు కావాల్సిన చికిత్స మాకు అందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మూసిన మిల్లులు తెరవాలన్నా, తెరిచిన మిల్లులు బాగుపడాలన్నా, లేని పరిశ్రమలు రావాలన్నా మాకు ఆదోని జిల్లా అయి తీరాల్సిందే. కాదు కూడదని తేడా వస్తే గ్రామ స్థాయి సర్పంచ్ నుండి అసెంబ్లీ స్థాయి ఎమ్మెల్యే వరకు తమ పదవిని రాజీనామా చేసి పారే.